ఈశుడే నగరేశుడై పార్వతీ వింధ్యవాసిని పేరుతో నందియే విరూపాక్ష బ్రహ్మయే భాస్కరాచార్యులైరి లక్ష్మియే కోనకమల గురుపత్ని వాణిగా అవతరించి కామధేనువు తోడుతా వచ్చిరి వైశ్యులను అనుసరించి శిష్టులను రక్షింపగా పొందిరి అవతారములు వారును. కృతయుగంబున రేణుగా ఈ తల్లి, త్రేతమున జానకమ్మ, ద్వాపరమున ద్రౌపది, కలియందు కన్యకా పరమేశ్వరి. పెనుగొండ పట్నమందు వైశ్యుల వర్ణమున జన్మించిరి. కుసుమాంబ గర్భమందు ఇరువురును కవలలుగా పుట్టిరమ్మా. లాలి అని పాడరమ్మా వీరలు దైవవర శిశువులమ్మా. బంగారు కాంతితోను ఈ బాల కుసుమ షష్ఠికి బిడ్డలు శశికాంతి మించెనమ్మా. శిశువులు మెలయుచుండిరి పార్వతీ అంశంబుతో వైశ్యులకు జనించె వీరిరువురు. కరములకు కంకణములు ఈ బాల శిరమున చంద్రవంక, హృదయమున శ్రీవత్సము ఈ బిడ్డ దేవులని తెలిసెనమ్మా. పాదముల పద్మమమ్మ, హస్తముల చిలుక పుష్పములమ్మ, అందెలకు చిరుగజ్జలు కట్టిరి కుసుమ దంపతులిరువురు. తెలియపరిచెను ప్రేమతో సంఘమున పెద్దలకు వెనువెంటనే పుష్పములు జల్లిరమ్మా. హృదయమున ఆనందమాయనమ్మా. బాల బాలికలప్పుడు వాసవి విరూపాక్షను పేర్లతో నామకరణము చేసిరి. బిడ్డలు పెరుగుచుండిరి వారును. వాంటే వాసుదేవా, సానగ సత్యదేవుడు సత్యము, వీయనిన విశ్వేశ్వర అని చేసే నామకరణము వాసవి. వాంటే వరలక్ష్మియు సాయనగ సరస్వతి బీజము ఈయనిన విశ్వేశ్వరి చేయండి వాసవికి నామ జపము. ఆటపాటలు సాగెను. బిడ్డలకు 5 ఏళ్ళు వయసు నిండే అక్షరాభ్యాసంబుకై గురువైన భాస్కరుని రప్పించెను. విజ్ఞాన ప్రజ్ఞంబుతో ఇరువురికి కౌమార దశగల్గెను. సంగీత సాహిత్యము విలువిద్య గొప్పగా నేర్చిరమ్మా. ఆరైన శాస్త్రంబులు నాలుగు వేదములు నేర్చిరమ్మా. ఆశ్రమ విద్య నుండి వెంటనే గృహమునకు వచ్చిరమ్మా. అశ్వని నక్షత్రము ఉదయము గురువార కన్యలగ్నం చేసిరి మహిళలంతా. వాసవికి పుష్పవతి పేరంటము బంధువులను పిలిచిరమ్మ. బ్రాహ్మణులు వేదములు పఠింపగా తక్షణము తల్లిదండ్రులు విరూపాక్షకు పలయనము చేసిరి. రత్నవతి రమణి తోడ విరూపాక్ష వైవాహికంబాయెను. కాపురంబునకొచ్చెను. కోడలు అన్యోన్యముగా నుండెను. రాజమండ్రి పురమును విష్ణువర్ధనుడు పాలించుచుండె తాను. దండయాత్రతో పయనమై రారాజు పెనుగొండకొచ్చెనప్పుడు ఈ రాజు ఎవ్వరైనా పాండవుల మనుమడై జనించెను. చంద్రవంశపు రాజుగా ఇతను ప్రఖ్యాతిగాంచెనమ్మా. పెనుగొండ పురవైశ్యులు రాజుకు హారతులు ఇచ్చుటకునై కన్యతోడుతనేగెను. కుసుమార్య వేడుకలు చేయుచుండే కన్యకను చూచి రాజు మది చెదిరి కామాంధుడై పల్కెను. కన్యకా గమనించు ఆ రాజు రాయబారము పంపెను. వైశ్య సంఘము పెద్దలు యోచించి బాలనగరు పంపిరి. యుక్తితో బాలురంతా రాజుకు యుక్తులు ఇటు చెప్పిరి, ఓ మహారాజ రాజా, మా కన్య దైవాంశమున పుట్టెను, మానవుడవయ్య నీవు వాసవిని కోరటం తగదు రాజా. 53 మంది భార్యలు నీ ఇంట ఉండగానే మా వైశ్యకుల కన్యను కోరట ధర్మము కానేరదు. నిత్య కృత్యములందున వాసవిని మరువలేకపోయెను. కామాంధుడైన రాజు క్రోధముగా బాలురను చూచెడమ్మా అని బాలురిట్టు పలుగా ఆ మాట పెడచెవిన పెట్టి రాజు కన్నెర్ర చేసి తాను బిడ్డలను కట్టి కొంటితునెను. కత్తి యుద్ధము చేసెదా వీరలు కన్యను ఇవ్వమనినా మూడు లోకములందున ఇటువంటి సుందరి దొరకదనెను. భక్తితో బాలురంతా వాసవిని మనసులో స్మరించి బాలురు యుక్తితోడా పెళ్లిని చేతుమని చెప్పిరమ్మా. గురు శుక్ర మౌఢ్యమయ్యా ఇప్పుడెట్ల చేద్దామా పెళ్లి అని మాగమున తరలి వచ్చి తక్షణము పెళ్ళాడు మంచిదని. పెళ్లియే ముఖ్యమైతే బహుళముగా మేమైతే చేతుమయ్యా, లోకమున లేని రీతి పరలోక పెళ్లిని చేతుమనెను. కామాంధకారంబుతో రాజుకు మోహముల పొరలు గప్పి బాలురను మెచ్చుకొనెను. మరియును బావి వరసలు గలిపెను. అటులైన మరుదులారా, ఒక పూట ఆతిథ్యము చేతును, కాబోయే అల్లుడనే వెంటనే వంటలను చేయుడనెను. అష్టాదశ పురాణాలు బాలురకు హృదయమున స్ఫురించెను. భాగవత గ్రంథమందు ఉండిన ధర్మము జ్ఞప్తికొచ్చే వారణాసులయందున మరియు వైవాహిక ముతముయందు ప్రాణమానములందున బొంకితే పాపమే అంటదయ్యా. యోగీశ భృష్యాదులన్ ఆతిథ్యమిచ్చిన పుణ్యమౌను, కామాంధ ద్రోహులకును పానీయమిచ్చిన పాపమౌను.
యోచించిరి. బాలురు బొంకు నిర్ధారణ చేసిరి. దుష్టుడైన రాజుతో నేర్పుగా తెలివితో ఇటు చెప్పిరి. ఓ మహారాజ బావా, మా వైశ్య ధర్మంబు తెలియలేదే, గతికితే అతుకదయ్యా, అందు నీకేది కావలె చెప్పుమా. చాలా పెళ్ళిళ్ళాయెను, ఏ మామ నాకిట్లు చెప్పలేదే, ఇది ఎట్టి ధర్మమేమో విపులముగా చెప్పుము మరుదులారా. పెళ్లి కావలెననుచో ముందుగా అన్నమును గతకరాదు. అన్నమే ముఖ్యమైతే కన్యను ఇప్పుడే మరచవయ్యా. అటులైన వైశ్యులారా, అన్నము నాకొద్దు నిజము నిజము, కన్యయే నాకు ముఖ్యం, అందుకై మాగమున వచ్చెదనెను. వైశ్యబాలుర మాటలు సత్యమని రారాజు తలచెనయ్యా. తక్షణము సైన్యముతో రాజు తన స్వస్థలంబునకేగెను. వైశ్యులందరూ కూడిరి, ఇప్పుడెట్లు చేతుమని యోచించిరి. యువజన సంఘమంతా యుద్ధమే చేయుట తథ్యమనిరి. వెంటనే వాసవాంబ చక్కని శాస్త్రమును ఇటు చెప్పెను. కైలాస యమలోకము వెళ్ళుటకు రెండు దారులు ఉండెను. యుద్ధమే తథ్యమైతే దుష్టుని చేతిలో మరణించిన మోక్షమును చెందుమప్పుడు మనకును యమలోకమే తథ్యము. దుర్మార్గుడైయుండిన సైంధవుడు అభిమన్యు చంపెనయ్యా. సన్మార్గుడైయున్నను అభిమన్యు యమపురికి చేరెనయ్యా. హిరణ్యకశిపరాజు పలుమార్లు శ్రీహరిని దూషించిన హరిచేత చచ్చెనయ్యా. మోక్షమును వెంటనే పొందెతాను. శాశ్వతము ఏది కాదు, మనమేమి తెచ్చితిమి వెంట తోడు. ప్రాణత్యాగము చేసితే ఉండును కీర్తి ఆ చంద్రాకము. కుసుమ శ్రేష్ఠిలు వెంటనే పెనుగొండ చాటింపు వేయించెను. అన్ని గోత్రాల వారు వెను వెంట వచ్చిరి వైశ్యులంతా. అంతటను ఆర్యవైశ్య సభలను మిన్నగా గావించిరి. వాసవాంబతో సైతము అగ్నిలో త్యాగమే మంచిదనిరి. వాసవి దేవి అప్పుడు వృద్ధులను మాత్రమే దుముకమనెను. వైశ్యకులమున బాలురు అభివృద్ధి చేయుటకు ఉండమనెను. అందులకు 612 గోత్రజులు ఒక్కరైరి. అగ్నిగుండములందున దూకమని పారిపోయిరి వారులు. బేరీలు బెదిరిపోయే వలియార్లు వెడలిపోయిరి శాంతము. పత్తి తూది అనుచును వారలు అష్టదిక్కుల పోయిరి. వారికి వైశ్యులకును సంబంధ బంధమే లేకుండెను. పెనుగొండ వదిలి వెళ్ళే వారలు అష్ట కష్టములతోను దుఃఖపూరితముతోడా యుండిన జనని జనకులగాంచియు చిరుమందహాసంబుతో వాసవి వేదాంతమిటు చెప్పెను. గత జన్మ ఎవరు మనము, మరు జన్మ ఏమిటో చెప్పగలమా? విధివ్రాత దాటతరమా? మనకేమి రాసెనో ఆ బ్రహ్మము. పార్వతీ అంశంబుతో వెలసితివి కన్యకా పరమేశ్వరి. ఆర్యవైశ్యులకెల్లను ఇలవేల్పు వైతెమని పూజించిరి. శతత్రయంబులు శూద్రులతో శిష్టముగా రమించెను. కృషియును గోరక్షము వారలకు ఇచ్చెను కుసుమ శ్రేష్ఠి. సన్నాయి మేళంబుతో వైశ్యులు పురవీధులన్నీ తిరిగి ఋగ్వేద పఠనంబుతో చేసిరి నగరేషు ఆలయమును. బాలురను పిలిచెనమ్మ వాసవి వారితో ఇటు చెప్పెను. గుండమును దూకగానే వెలిసెదను నిలువెత్తు విగ్రహముగా. ఓ తల్లిదండ్రులారా, మీకెప్పుడు కర్కశ దశ కలిగెను. విశ్వరూపము చూపెదా నన్నిప్పుడు కనులారగాంచరయ్యా. తక్షణము వాసవాంబ దేవతగా అందరూ కనిపించెను. 1000 సూర్యుల కాంతితో వెలిగెను ఆ దివ్య దేవతపుడు. భూమి ఆకాశంబుల వాసవి దిక్కులలో నిండెనమ్మా. దిశలు తప్పెను వెంటనే గ్రహములు తేజమును చూడలేక ప్రకృతి యావత్తును వాసవి నామముతో నిండెనమ్మా. సర్వజగములు గాంచెను వైశ్యులు దంపతి యువతగాను దశ దిశలు నిండినట్టి ఆ దివ్య దర్శనముగా అనిపించెను. జగములుచున్నది జగజ్జనని కావవే భక్త కోటి. పాటలు పద్యంబులు దండకము భక్తితో పఠించిరి. వాసవిని స్తుతించుతూ భక్తులు వందనము చేసిరమ్మా. ధూపదీపము తోడను వైశ్యులు పూజించి పొగిడిరమ్మా. శాంతించి వాసవాంబ భక్తులకు ప్రేమగా తిలకించెను. నవకన్యలందరప్పుడు వాసవికి అభిషేకములు చేసిరి. పట్టు చీరను కట్టిరి. భక్తితో పూలహారములేసిరి. సరళ సాహితి అప్పుడే వాసవికి స్నేహితులు చెంతరాగా ద్వారపాలక మూర్తులై స్నేహముతో ఉండుమని చెప్పే తనకు భాస్కరుని రప్పించిరి. గుండములో అగ్నిని రగిలించిరి. బగ్గు బగ్గున జ్వాలలు గొప్పగా మిన్నంటే మిన్నగాను. రాజభటులు మంత్రులు భక్తితో కాపులు రజకులప్పుడు వైశ్యులను పూజించెను. వీరముష్టి మాయలార్లను పేరుతో అంతటా భాస్కరుండు వాసవితో ఇట్లనే వలికెనమ్మా. శుభగడియ ఏంచెను ముందుగా అగ్నిలో దూకమనెను. అప్పుడు వాసవాంబ గురువుతో ఈ విధముగా బోధించెను. గురువయ్యా ఆగుమయ్యా, భువిలోన ధర్మము తెలిపెదనుగా. హిందూ మతాచారము కన్యగా మరణించిన భూస్థాపన అగ్ని సంస్కారమనగా పెళ్ళైన స్త్రీలకే ఒప్పునను. వందనము చేసి తాను భక్తితో నగరేశుడు పిలువగానే దందలల్ మ్రోగెనమ్మ. కాంతులతో దిక్కులే పిక్కటిల్లే. లింగమును ఛేదించుతూ నందిపై నగరేశుడొచ్చెనమ్మా. వాసవికి గళముయందు మాంగళ్య ధారణ చేసెనమ్మా. ఆ శుభ సమయంబులో భాస్కరుడు పెళ్లి మంత్రము చెప్పెను.
దేవతలు దీవించిరి. వెంటనే పుష్పవర్షము కురిసెను. తాళి కట్టిన వెంటనే కన్యయే కన్యగా మారినమ్మా. పతి సంగమానంతరం కన్యకయే శ్రీమతిగా మారునమ్మా. కన్యాదానమనియు అనెదరు నిక్కముగా పెళ్లిలోన. కన్యకా పదశబ్దము అర్థమే మారును జగతిలోన. కన్యాకుమారి అనినా ఆమెకు మెడలోన తాళి లేదే. కన్యకా పరమేశ్వరి నామమే సార్థకము ఇలను నాకు. గంధంబు జల్లిరమ్మ దంపతులు గాంచిరి అరుంధతిని. బ్రాహ్మణులు దీవించిరి పురజనులు పుష్పములు జల్లిరమ్మ. నగరేషు ప్రేమతోడా వాసవిని హస్తమును పట్టుకొనెను. కైలాసమెల్లుదామా నందిపై వాసవిని ఎక్కుమనెను. భర్తతో వాసవాంబ ప్రేమతో ఇట్లనే పలికెనమ్మా. మూడు రాత్రుల పిమ్మట పార్వతిగా నీ దరికి చేరెదనుగా. నా వైశ్యులందరకును మోక్షమును ఇవ్వమని కోరగానే నగరేశుడొప్పుకొనెను. వెంటనే నందిపై వెడలెతాను. పెనుగొండ శివుని ముందు వెలసెను రెండవ నంది అప్పుడు. ద్వాపరము నంది ఒకటి, ప్రక్కనే కలియుగ నంది ఒకటి. బాలనగరులు గలిచియు వాసవి ధర్మములు మూడు చెప్పే. ఇవి మీరు దీర్ఘముగను పాటింపుమని చెప్పే ప్రేమతోడా. ఉద్యోగ ఫలము కంటే వ్యాపార వృక్షమే మిన్న ఎప్పుడు. గౌరవం కుల వృత్తికే ఎన్నటికి విడవద్దు వ్యాపారము. వ్యాపార ప్రారంభము పూజింపు లాభాల గోత్రమెప్పుడు. లాభము ఆరునొకటి అనగానే కలుగును అధిక లాభం. వ్యాపార లాభంబుతో పాటింపవలయును ధర్మముగను. లాభాలోభాపేక్షతో చేసినను విలువ నిలువదు సత్యము. త్రాసు తక్కెడ రాళ్లను గజబద్ద కొలబద్ద నాగలియును అరకసేరు పూజను చేయండి అంగడిలో ప్రతినిత్యము. అన్యకులమున పెళ్లియు వంశమున అపకీర్తి కలుగనెప్పుడు. వర్ణ సంకర దోషము బంధములు నిలువవు ఎల్లరకును. మూడు రాత్రులు.
గడిచెను, త్వరితముగా శుభగడియ తెంచెను. రాజునకు శాపమొసగి వాసవి అగ్నిలో దూకెనమ్మా. గురువైన భాస్కరుండు బాలురను దగ్గరకు చేర్చుకొనెను. దుఃఖమును తీర్చెతాను ఓదార్చె వారిని ప్రేమతోను. వెంటనే వాసవాంబ పార్వతిగా కైలాసపురి చేరెను. శంకరుడు చూచెనమ్మా, అర్ధాంగి హస్తమును పట్టుకొనెను. వామ భాగమునందున వాసవిని కూర్చుండబెట్టుకొనెను. అర్ధనారీశ్వరులుగా కనిపించే వారపుడు భక్తులకును. 100 ఇబ్బంది గోత్ర దంపతులు అగ్నిలో దూకగానే శివ విమానములొచ్చెను. వైశ్యులకు స్వాగతము పలికిరమ్మా. సశరీరములతోనూ వారపుడు వాటిలో ఎక్కగానే శంకరుని కడకేగిరి వైశ్యులు శూలపాణిని గాంచిరి. విష్ణుదూతలు వచ్చిరి, కొందరిని వైకుంఠమును చేర్చిరి. సిద్ధ వైశ్యులుగా వారు వైభవము పొందిరి తథ్యముగను. పెళ్లి పెళ్లి అనుచును రారాజు సైన్యముతో వచ్చెనమ్మా. వాసవి శాపంబుతో తక్షణమే తల పగిలి చచ్చెనమ్మా. రాజు సైన్యమునంతయు చంపెను వారిని భద్రకాళి. విష్ణువర్ధన ప్రాణము గంధర్వ లోకమును చేరెనమ్మా. అతి వైభవంబు నిండే విరూపాక్ష పట్టాభిషేకంబుతో మంగళము పాడిరి. అందరూ సంతసము వెదజల్లుచు ఒక చేత చిలుకతోను రెండవ చేతిలో కమలంబుతో పాదాభయ ముద్రతో వాసవి చేతులలో కనిపించెను. ఈ చిలుక కామరహితం పుష్పము మీ మనసు చిహ్నమనియు భక్తితో అర్చించితే మోక్షము కలుగును అభయమిదిగో. వైశాఖ శుద్ధ దశమి వాసవికి మాఘ శుద్ధ విజయము పూజలను చేయవలెను. వెంటనే వాంఛలు నెరవేరును. ఈ కథను ఇంటింటను చదివినా చెప్పినా విన్నగాని పరమ మోక్షము తోడను. సత్యముగా సకల సౌఖ్యము కలుగును. కులదేవతను పేరుతో వాసవిని పూజించే ఇంటింటను శ్రీచక్ర యంత్ర పూజ కుంకుమ పుష్పములు పసుపుతోను భక్తితో ప్రతినిత్యము వాసవికి పూజలు చేయుడమ్మా. మంగళము పాడరమ్మా, మంగళము పాడితే పుణ్యమమ్మా. శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కాపాడు మమ్మ మమ్ము. పుణ్యచారిత్రి నిన్ను నిరతమును పూజింతుమమ్మ మేము.
జై బోలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి.